ఏదేమైనా కానీ మనిషికి సహనం చాలా ముఖ్యం. నేను ఒక సినిమా చూసాను, ఒక చిన్న బిట్ చూసాను. ఆ బిట్ చూసిన తర్వాత నాకు ఆ వీడియోలో ఆ ఆర్టిస్ట్ కోసం మాట అనిపిస్తుంది నాకైతేనే. చూద్దాం. చాలా మంది ప్రేమిస్తే సినిమా చూసారు కదా, చూసారా? ప్రేమిస్తే సినిమా చాలా మంది చూసుంటారా? ఈ ఆర్టిస్ట్ గుర్తున్నారా? ఈ ఆర్టిస్ట్ ఇతను ఒక చెయ్యి ఉండదు, సరేనా? హీరోయిన్ తండ్రి ఏమో మీకు తెలిసింది కదా, భయంకరమైన విలన్, చూడటానికి భయపడతారు. అలాంటి వాడికి కూడా నిజం చెప్పలేని ఆడవాళ్ళు ఇతను నటన చెప్పారు. అంటే ఓర్పు సహనం మనిషికి ముఖ్యం. ఓర్పు సహనం. ఇతను సినిమాలో దండం పెట్టి బ్రతిమాలకిని మెత్తగా ఉంటాడు. ఎంత మెత్తగా ఉంటాడంటే నిజంగా చెప్తున్నా, అమ్మాయి ఎక్కడుందో దొరికేంత వరకు వెళ్ళి చూసి తీసుకొచ్చి తిరిగి ప్రయాణం ఇంచుమించు సొంత ఊరికి దగ్గరకు వచ్చేంత వరకు కూడా చాలా మర్యాదగా, చాలా మెత్తగా, శుతి మెత్త ఎంతకంటే మంచోడు ఉండడేమో అన్న ఫీలింగ్ రప్పిస్తాడు నిజంగానే. జస్ట్ ఇంటికి ఎంటర్ అవుతాడు, అసలైన విశ్వరూపం చూపిస్తాడనమాట. అన్న ఎంత దుర్మార్గుడు అంతకంటే ఎక్కువ దుర్మార్గుడు అతను. అసలు ప్రేమిస్తే సినిమా హీరోయిన్ తండ్రి ఎంత దుర్మార్గుడో, ఎంత విలనిజమో అంతకంటే ఎక్కువ విలనిజం, అంతకంటే దుర్మార్గుడు. కానీ తెలియనివ్వలేదు. ఎందుకంటే ఏదైనా మనం గెలవాలన్నప్పుడు చాలా ఓర్పు ఉండాలన్నమాట. ఓర్పు సహనం చాలా ముఖ్యం. ఆ రెండు మన నిజం చెప్తున్నా, ఓర్పు సహనం మనల్ని గెలిపించేస్తుంది 100కి 100%. మనం గెలవాలంటే ఓర్పు సహనం ఈ రెండే ముఖ్యం. ఈ రెండిట్లో ఈ రెండే మనల్ని 90% గెలిపిస్తాయి. 10% మన లక్ అంతే. 10% మన లక్, 90% మన ఓర్పు సహనం. అస్సలు వెళ్ళి తీసుకొచ్చేంత వరకు కూడా ఎంత మెత్తగా ఉంటాడంటే ఆ హీరోయిన్తో కూడా మాట్లాడతాడు, బతిమాలుకుంటాడు. ఇంటికి వచ్చిన తర్వాత తెలుస్తుంది మన విశ్వరూపం. అలాగా అసలు మరి ఇతనికి తర్వాత సినిమాలు రాలేదు, ఎంత చేత మరి రాలేదు మరి. అంటే హ్యాండిక్యాప్డ్, ఒరిజినల్ హ్యాండిక్యాప్డ్ కదా, అందుకని రాలేదేమో. ఇంకా అలాంటి క్యారెక్టర్ ఇంకా పర్లేదు అనుకుంటా, అందుకని. లేదంటేనా లేకపోతే మంచి ఆర్టిస్ట్ అత్తమాన రాజకీయం కోసం మాట్లాడి మాట్లాడి విసుగొచ్చింది, అందుకే నేను సరదా మాట్లాడిపించింది. ఇంకో ఫోటో చెప్తాను చూడండి మీకు, సరేనా? తెలిసి ఉంటది. జస్ట్ రాత్రి చూసాను ఒక వీడియో, చూసానంటే నేను నవ్వుకున్నాను. ఎందుకంటే టిక్ టాక్ ఇండియాలో స్టార్టింగ్ స్టార్టింగ్ ట్రోలింగ్ అంటే నేర్పించింది కుర్రాడు. టిక్ టాక్ లో ట్రోలింగ్ చేయొచ్చు, టిక్ టాక్ లో ఇలా వెటకారంగా కూడా వీడియో చేయొచ్చు అని నేర్పించిందే ఇది ఈ కుర్రాడు. కానీ కనుమరుగైపోయాడు. టిక్ టాక్ ఎలా వాడాలో నేర్పిస్తుంది ఇతను, అంటే ట్రోలింగ్ ప్రకారంగా. కానీ ఇతను ఎదగలేకపోయాడు, ఇతను ఫేమ్లోకి రాలేకపోయాడు. ఇతని వీడియోలు చూసి వీడియోలు చేసి ఫేమ్ రప్పించుకున్న వాళ్ళు స్టార్డమ్ అయింది కదా, టిక్ టాక్ స్టార్స్ కింద పేరు వచ్చారు. కానీ ఈ అబ్బాయి స్టార్టింగ్ స్టార్టింగ్ అల్లు అర్జున్ గారిని ఇమిటేట్ చేయమంట. స్టార్టింగ్ అసలు ఇమిటేట్ చెయ్యి, ఎలా చేయాలి, ఈ విధంగా చేయొచ్చు, ఈ టిక్ టాక్ అని ఎలా ఎలా కామెడీ చేయొచ్చు అని చెప్పి చేసింది ఈ కుర్రాడు. కానీ ఏమైపోతుంది తెలదు నిజంగానే. మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ ఇన్స్టాలో కూడా కనపడలేదు నాకు తెలిసి, యూట్యూబ్లో ఇన్స్టా కూడా కనలేదు. ఇతని వీడియోలు చూసి ఇలా ట్రోలింగ్ చేయొచ్చు అని చెప్పి ట్రోలింగ్ నేర్చుకున్న వాళ్ళు ఈ రోజు ఇండియాలో మంచి మంచి పొజిషన్ ఉన్నారు. పాపం మనోడే కనుమరుగైపోయాడు, మరి ఏమైపోయాడు అర్థం కాలేదు సంథింగ్. మరి అసలు కనీసం ఇన్స్టాలో కూడా ఇప్పుడు కనపడలేదు, యూట్యూబ్లో కూడా కనపడలేదు. మనోడు తెలియదు అనుకుంటా, యూట్యూబ్ కూడా చేసుకోవాలో తెలియదు అనుకుంటా. అప్పుడు ఈ మనోడి వీడియోలు మంచి ఫస్ట్ స్టార్టింగ్ మన ఇండియాలో టిక్ టాక్ అలసలు ఉన్నప్పుడు మనోడి వీడియోస్ మంచి రన్ అయ్యేవి.